హాయ్ అండి, welcome back to my channel Sana something special. Already మీరు thumbnail చూసే వచ్చారు కదండి. మొత్తానికి నేను యూట్యూబ్ శాలరీ అయితే ఫస్ట్ శాలరీ అయితే తీసుకున్నానండి. ఈ శాలరీ కోసం నేను చాలా కష్టపడ్డాను అండ్ కామెంట్స్ కూడా చాలానే ఎదుర్కొన్నాను అనమాట. సో అవన్నీ నేను పట్టించుకోవట్లేదు. నేను ఫస్ట్ శాలరీ తీసుకోగలిగాను అంటే మీ అందరి సపోర్ట్ వల్లేనండి. నిజంగా మీ అందరి సపోర్ట్ ఉండబట్టే నేను ఇంత దూరం రాగలిగాను. ఇక ముందు కూడా నన్ను ఇట్లాగే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను యూట్యూబ్లో యూట్యూబర్స్ శాలరీ తీసుకున్న వీడియోస్ అన్ని నేను చూశానండి. సో వాళ్ళు తీసుకున్న శాలరీతో ఏదో ఒక మంచి పని అయితే చేస్తున్నారు. బట్ నేను ఆ మంచి పని చేసే సిచ్యువేషన్ లో అయితే లేను, ఎందుకంటే నాకు చాలానే తలనొప్పులు ఉన్నాయి అనమాట. ఇంకొక విషయం ఏంటంటే నాకు మంచి పని చేసేంత మనీ అయితే నాకు రాలేదండి. చాలా చిన్న మనీ అయితే వచ్చింది, చిన్న అమౌంట్ వచ్చింది అనమాట. నేను ఈ మనీతో చిన్నది ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా బాబా విగ్రహం అయితే కొనుక్కుందాం అనుకుంటున్నానండి. అంతకు మించి నేను మంచి పనులు ఏమీ చేసే సిచ్యువేషన్ లో లేననమాట. సో నేను ఇక ముందు మంచి పనులు చేసే సిచ్యువేషన్ లో ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే అమౌంట్ రావాలి, నేను కూడా అలాంటి పనులు మంచి పనులు చెయ్యాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను యూట్యూబ్ journey అంతా చెప్పాలని అనుకోవట్లేదు కానీ అండి, చిన్న విషయం అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ఖచ్చితంగా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్తున్నాను, యూట్యూబ్లో మనీ ఈజీగా వస్తుందా అంటే అంత ఈజీ అయితే కాదండి. చాలా కష్టపడాలి, చాలా కష్టపడితే కానీ ఫలితం దక్కదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే లక్ కూడా ఉండాలన్నమాట. రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోయే వాళ్ళు కూడా యూట్యూబ్లో ఉన్నారు. అండ్ సంవత్సరాల తరబడి కష్టపడుతూ కూడా ఏ ఫలితం రాకుండా కూడా చాలా మంది ఉన్నారనమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అయిందనమాట. స్టార్టింగ్ నేను ముగ్గులు పెడదాం అనుకున్నాను. సో ముగ్గులు పెడుతుంటే నాకు ఎడిటింగ్ రావట్లేదు అనమాట. మా హస్బెండ్కి చెప్తుంటే తను వర్క్ పని మీద ఎప్పటికో 1 వీక్ తర్వాత ఎడిటింగ్ చేసి నాకు వీడియో ఇచ్చేసరికి నాకు మూడ్ పోయిందనమాట. అంటే పెట్టాలని అనిపించట్లా, ఏంటి ఎప్పుడో చేసిన వీడియో 1 వీక్కి పోస్ట్ అయితే ఇంకా నేను ఎప్పటికి పెట్టేది అని చెప్పేసి నేను అక్కడితో ఆగిపోయాను అనమాట. ఆగిపోయిన తర్వాత 1 ఇయర్ నుంచి అయితే నేను గట్టిగా తీసుకున్నానండి యూట్యూబ్లో. అంటే నేనే ఎడిటింగ్ నేర్చుకున్నాను, ఎట్లా ఎడిట్ చేయాలి ఏంటి అని చెప్పి నేనే నేర్చుకొని నేనే ఎడిటింగ్ చేసుకొని వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ ఉండే. ఇంకా ఎడిటింగ్లో ఇంకా ఇంప్రూవ్ అవుతూ వచ్చానమాట. అట్లాగా ఎడిటింగ్ నేర్చుకొని 1 ఇయర్ నుంచి గట్టిగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. దగ్గర దగ్గర ఒక 5 మంత్స్ నుంచి కొంచెం వీడియోస్ అటు ఇటుగా కొంచెం 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే నాకు ఇంటి పని స్టార్ట్ చేసిన తర్వాత అస్సలు కుదరలేదు వీడియోస్ పెట్టడము. కానీ ఇప్పుడు నుంచి గట్టిగా ట్రై చేస్తానండి. మంచి మంచి కంటెంట్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను, మిమ్మల్ని ఎప్పుడూ డిసప్పాయింట్ చెయ్యను.
ఈ వీడియో ద్వారా మీతో నేను చాలా విషయాలు షేర్ చేసుకుందాం అనుకున్నానండి, కానీ అది కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ థంబ్నెయిల్ చూసే ఓపెన్ చేసి ఉంటారు కదండి. సో మీరు అనుకుంటారు ఎంత మనీ వచ్చిందో అని చెప్పి చూద్దామని అనుకొని ఉంటారు కదా. ముందంతా నా యూట్యూబ్ journey ఇవన్నీ చెప్పి లాస్ట్లో రివీల్ చేయడం నాకు కరెక్ట్ అనిపించలేదండి. సో అందుకే నేను షార్ట్ కట్లో అయితే నేను మాట్లాడేశాను. నాకు అంతలా మీతో ఏమైనా విషయం గురించి షేర్ చేసుకోవాలనుకుంటే ఇంకా యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను కదండి. అందులో ఎక్కడో ఒక చోట ఏదో ఒక విషయం చెప్పుకుంటూ వస్తాను. ఇంకా ఈ వీడియో గురించి మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.
సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంకా యూట్యూబ్ శాలరీ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. సో అంటే డైరెక్ట్గా అనౌన్స్ చేయకూడదు అని అంటారు కదా, సో నేను దేని మీద అనౌన్స్ చేయాలో ఆలోచిస్తున్నాను. ఇంకెందుకండి, నేను పార్లర్లోనే 24 గంటలు ఉంటాను కాబట్టి నా పార్లర్కి మహారాణి ఈ థ్రెడ్ అనమాట. ఈ థ్రెడ్ మీద నేను చెప్తాను అనమాట. ఈ థ్రెడ్ 500 ఉందనుకోండి, ఈ థ్రెడ్ 500 ఉంటే మనం ఇలాంటి థ్రెడ్స్ ఒక 17 వరకు కొనుక్కోవచ్చు అనమాట. అర్థమైంది కదా, మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఇంత చాలా ఈజీగా చెప్పేశాను. ఈ థ్రెడ్ 500 ఉంటే ఇట్లాంటివి 17 కొనుక్కోవచ్చు అనమాట. ఆ అమౌంట్ అయితే నాకు వచ్చిందనమాట. ఇంతటితో ఈ వీడియోకి అయితే పులి స్టాప్ పెట్టేస్తున్నానండి. ఇలాగే నాకు ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఈ వీడియోతో నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పను, కానీ నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ అన్నీ చూసి మీకు కంటెంట్ నచ్చితే, మీకు ఓకే అనిపిస్తే మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఈ వీడియోకి మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.